పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పల్నాడు జిల్లా మాచర్లలో సృష్టించిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. అక్రమార్కుడి అవతారం ఎత్తి మాచర్లను రావణ కాష్టంలా, బందిపోట్ల నిలయమైన ఒకప్పటి చంబల్లోయలా మార్చేశారు. ఆయన అరాచకాలకు పరాకాష్ట పోలింగ్ కేంద్రంలోకి దూసుకెళ్లి ఈవీఎంను నేలకేసి కొట్టిన ఘటన. తానో శాసనసభ్యుడనని మర్చిపోయి వీధి రౌడీలా ప్రవర్తించారు. మే పదమూడున పోలింగ్ సందర్భంగా జరిగిన ఆ దురాగతంపై సీసీటీవీ కెమెరాలో రికార్డైన దృశ్యాలు అదే నెల ఇరవై ఒకటిన వెలుగులోకి వచ్చాయి. ఎమ్మెల్యేగా ఉండి ఆయన ఎంతగా పేటరేగిపోయారో, ఎంతటి అరాచకవాదో చెప్పేందుకు ఆ వీడియో నిదర్శనంగా నిలిచింది. ఆ సందర్భంగా ఆయన నమోదైన కేసులు వివరాలేంటో చూద్దాం.
మాచర్ల నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన పిన్నెల్లి తాలిబన్ల తరహా ముఠాతో ప్రజల్ని భీతావాహుల్ని చేస్తూ నియోజకవర్గాన్ని మరో ఆఫ్ఘనిస్తాన్లా మార్చేశారు. ప్రతి ఎన్నికల్లోనూ ప్రజల్ని భయపెడుతూ, ప్రతిపక్ష ఏజెంట్లను బెదిరిస్తూ ఏకపక్షంగా ఓటింగ్ చేయించుకుని గెలుస్తూ వచ్చారు. అయితే ఈసారి పరిస్థితి తిరగబడింది. తెలుగుదేశం గట్టిగా ప్రతిఘటించి పిన్నెల్లి అరాచకాల్ని నిలువరించింది. రెంటచింతల మండలం పాల్వాయి గేటు తెలుగుదేశం పార్టీకి గట్టి పట్టున్న గ్రామం. పోలింగ్ రోజున అక్కడ ప్రతిపక్షానికి ఎక్కువ ఓట్లు పడతాయన్న ఉక్రోషంతో పిన్నెల్లి బూత్లోకి దూసుకెళ్లారు. ఈవీఎంను రెండు చేతులతో ఎత్తి నేలకేసి బలంగా కొట్టారు. ఈవీఎంతో పాటు వీవీప్యాట్ కూడా కింద పడి ధ్వంసమయ్యాయి. వాటిని తన్నుకుంటూ తెలుగుదేశం ఏజెంట్కి వేలు చూపించి బెదిరిస్తూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బయటకు వెళ్లిపోయారు. నిబంధనలకు విరుద్ధంగా అనుచరుల్ని వెంటేసుకుని ఎమ్మెల్యే పోలింగ్ కేంద్రంలోకి దూసుకువెళ్తున్నా పోలీసులు, పోలింగ్ సిబ్బంది అడ్డుకోలేదు. పిన్నెల్లి పోలింగ్ బూత్లోకి రాగానే సిబ్బంది లేచి నిలబడి నమస్కారం కూడా పెట్టారంటే ఎంత భయానక వాతావరణం మాచర్లలో ఉండేదో అర్థం చేసుకోవచ్చు. ఈవీఎంను బద్దల కొట్టగానే తెలుగుదేశం ఏజెంట్ నంబూరి శేషగిరిరావు పిన్నెల్లిపైకి దూసుకెళ్తుంటే ఆయన అనుచరుల్లో ఒకరు కలబడి పిడిగుద్దులతో నిలువరించారు. దీంతో పోలింగ్ సిబ్బంది, ఓటర్లు భీతావాహులయ్యారు. అదే సమయంలో ఓటు వేస్తున్న వ్యక్తి భయంతో బయటకు పారిపోవటం, మహిళా పోలింగ్ సిబ్బంది భయంతో ఒక మూలకు వెళ్లిపోవడం వంటి దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. కానీ పోలీసులు గుర్తు తెలియని వ్యక్తులొచ్చి ఈవీఎంను ధ్వంసం చేశారని కేసు నమోదు చేశారు. పోలింగ్ సిబ్బంది కూడా వారిని గుర్తుపట్టలేకపోయారట. ఆయన పోలింగ్ స్టేషన్లోకి రాగానే సిబ్బంది గౌరవ సూచకంగా లేచి నమస్కరించటం సీసీ కెమెరాలో చక్కగా రికార్డయింది. కానీ నాలుగు దఫాలుగా ఎమ్మెల్యేగా ఉన్న పిన్నెల్లిని పోలింగ్ సిబ్బంది ఎవరూ గుర్తుపట్టలేదట. పిన్నెల్లి ఈవీఎంను ధ్వంసం చేయటం, తెదేపా ఏజెంట్ను బెదిరించటం వంటివన్నీ పోలింగ్ సిబ్బందిలో ఒకరు సెల్ ఫోన్లో వీడియో తీయడం కూడా సీసీ కెమెరాలో రికార్డయింది.
పిన్నెల్లి ఈవీఎంను ధ్వంసం చేసి బయటకొచ్చాక మహిళా ఓటర్ ఒకరు నిలదీస్తుంటే ఆమెను బూతులు తిడుతూ పిన్నెల్లి ఊగిపోయారు. ఆ తర్వాత ఆయన అనుచరులు, వైకాపా కార్యకర్తలు రెచ్చిపోయారు. తెదేపా కార్యకర్తలపై రాళ్ల వర్షం కురిపించారు. దీంతో పలువురు తీవ్రంగా గాయపడ్డారు. నంబూరి శేషగిరిరావుపై దాడి చేయటంతో ఆయన తలకు బలమైన గాయమైంది. శేషగిరిరావు సహా తెదేపాలో కీలకంగా వ్యవహరించిన కొందరు పిన్నెల్లి, ఆయన అనుచరుల అరాచకాలకు భయపడి అజ్ఞాతంలోకి వెళ్లిపోవాల్సిన పరిస్థితి తలెత్తింది. సిట్ దర్యాప్తు సమయంలో పిన్నెల్లి పరారైన వేళ శేషగిరిరావు అజ్ఞాతం వీడి ఆయనపై కేసులు పెట్టారు. మహిళా ఓటర్ కూడా పిన్నెల్లిపై కేసు పెట్టారు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై వైకాపా ప్రభుత్వ విప్గా కేబినెట్ హోదా కలిగిన పదవిలో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు ఆయన సోదరుడు వెంకట్రామిరెడ్డి ఎన్నికల్లో చేసిన అరాచకాలకు అంతేలేదు. పోలింగ్ రోజున అనంతరం తీవ్ర స్థాయిలో హింసాకాండకు పాల్పడ్డారు. కారంపూడిలో ఎన్నికల తర్వాత రోజు తెదేపా కార్యాలయాన్ని ధ్వంసం చేసి దొరికిన వాళ్లను దొరికినట్టు కొట్టి తీవ్ర భయోత్పాతం సృష్టించారు. కర్రలు, ఇనుప రాడ్లు చేతపట్టుకుని వీధుల్లో తిరుగుతూ తెదేపా మద్దతుదారులపై దాడులకు తెగబడ్డారు. తెదేపా కార్యాలయానికి నిప్పు పెట్టారు. ఈ ఘటనను అడ్డుకునేందుకు వెళ్లిన సీఐ నారాయణ స్వామిపైన దాడి చేసి గాయపరిచారు. దీంతో సీఐ ఫిర్యాదు మేరకు కారంపూడి స్టేషన్లో పిన్నెల్లితో పాటు పలువురు వైకాపా నాయకులపై కేసు నమోదు చేశారు. వైకాపా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి పేట్రేగిపోయారు. అప్పటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి మొదలు అప్పటి పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డి, డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు, కానిస్టేబుళ్లు, చివరకు హోంగార్డుల వరకు ఆయనకు అడ్డగోలుగా కొమ్ము కాశారు. ఒక అరాచక శక్తిని పెంచి పోషించారు. రాజేంద్రనాథ్ రెడ్డి, రవిశంకర్ రెడ్డిల్ని ఈసీ బదిలీ చేసిన డీఎస్పీల నుంచి కానిస్టేబుళ్ల వరకు అందరూ పిన్నెల్లి కోరి తెచ్చుకున్న వారే ఉండటంతో ఎన్నికల సమయంలో ఆయన అరాచకాలకు అడ్డు లేకుండా పోయింది. కొత్తగా వచ్చిన ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల్ని ఆయన కింద పనిచేసే అధికారులెవ్వరూ పాటించలేదు సరికదా, ఎస్పీ తీసుకుంటున్న నిర్ణయాల్ని ఎప్పటికప్పుడు పిన్నెల్లికి చేరవేసేవారు. కింది స్థాయి అధికారులు సిబ్బంది నిర్వాకానికి చివరకు ఎస్పీ బిందుమాధవ్ కూడా బలయ్యారు. పల్నాడులో హింసాకాండ ఘటనలపై ఎస్పీ సహా ఏడుగురు పోలీస్ అధికారులపై ఈసీ వేటు వేయటం, కలెక్టర్ను బదిలీ చేయటంతో ఇక తమ ఆటలు సాగవని పిన్నెల్లి సోదరులకు అర్థమైంది. అల్లర్లపై దర్యాప్తునకు సిట్ను నియమించటంతో పిన్నెల్లి సోదరులు పొరుగు రాష్ట్రానికి పారిపోయి తలదాచుకున్నారు. పిన్నెల్లి తన గన్మెన్ను వదిలేసి పారిపోయారు. మొదట హైదరాబాద్కు వెళ్లి కొన్ని ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇచ్చిన పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం ఘటన వీడియో బయటపట్టంతో పోలీసుల కళ్లుగప్పి తప్పించుకుపోయారు.
ఈవీఎంను ధ్వంసం ఘటనపై ఈసీ ఆదేశాలతోనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై పోలీసులు కేసు పెట్టారు. ఈవీఎంను ధ్వంసం చేసిన పిన్నెల్లిపై పోలీసులు వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఐపీసీ, ప్రజా ప్రాతినిధ్య చట్టం, పీడీపీపీ చట్టాల పరిధిలో పది సెక్షన్లతో పిన్నెల్లిపై పోలీసులు కేసులు పెట్టారు. ఐపీసీ కింద నూట నలభై మూడు, నూట నలభై ఏడు, నాలుగు వందల నలభై ఎనిమిది, నాలుగు వందల ఇరవై ఏడు, మూడు వందల యాభై మూడు, నాలుగు వందల యాభై రెండు, నూట ఇరవై బి, ఆర్పీ చట్టం నూట ముప్పై ఒకటి, నూట ముప్పై ఐదు సెక్షన్లతో కేసులు నమోదు చేశారు. కానీ అప్పటికే పరారైన పిన్నెల్లిని పట్టుకోవడం పోలీసుల వల్ల కాలేదు. తెలంగాణలో ఉన్న ఆయన్ని అరెస్ట్ చేసేందుకు ప్రయత్నించి విఫలమయ్యారు. అరెస్టుకు ప్రత్యేక బృందాలను దింపినా ఆయన ఆచూకీ తెలియలేదు. ఆ తర్వాత పిన్నెల్లి హైకోర్టును ఆశ్రయించారు. దీంతో పిన్నెల్లికి తాత్కాలిక ఊరట లభించింది. రోజు ఎస్పీ కార్యాలయానికి వచ్చి సంతకం పెట్టాలని హైకోర్టు చెప్పడంతో అప్పటి వరకు అజ్ఞాతంలో ఉన్న పిన్నెల్లి ఒక్కసారిగా ఎస్పీ ఆఫీస్ వద్ద ప్రత్యక్షమయ్యారు. అయితే తనపై మరో మూడు కేసులు నమోదు చేయడంతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ మరోసారి హైకోర్టు గడప తొక్కారు. ఎన్నికల పోలింగ్ సమయంలో పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రంలో ఎమ్మెల్యే హోదాలో ఉన్న పిన్నెల్లి ఈవీఎంను ధ్వంసం చేయగా అడ్డుకోబోయిన తెదేపా ఏజెంట్ నంబూరి శేషగిరిరావుపై దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడినట్లు పోలీసులు కేసు నమోదు చేశారు. అలాగే ఈవీఎం ధ్వంసం చేసి బయటకు వస్తున్న సమయంలో ఓ మహిళపైన దుర్భాషలు ఆడటంపైన ఫిర్యాదు అందటంతో పోలీసులు కేసు పెట్టారు. కారంపొడిలో సీఐ నారాయణస్వామిపై దాడి చేసిన ఘటనలో పిన్నెల్లిపై కేసు నమోదైంది. అయితే ఈ మూడు కేసుల్లో కూడా పిన్నెల్లికి తాత్కాలిక ఊరటనిస్తూ గతంలో హైకోర్టు ఆదేశాలిచ్చింది. పాల్వాయి గేట్లో తెలుగుదేశం పోలింగ్ ఏజెంట్ నంబూరి శేషగిరిరావు ఈ నెల ఒకటిన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నుంచి తనకు ప్రాణహాని ఉందని హైకోర్టు ఇచ్చిన అరెస్టు మినహాయింపు ఆదేశాలు రద్దు చేయాలని రెండు పిటిషన్లు దాఖలు చేశారు. ఈవీఎం ధ్వంసాన్ని నిలదీసిన తనపై దాడి చేశారని వివరించారు. కౌంటింగ్ రోజు హింసకు పాల్పడే ప్రమాదం ఉందని పేర్కొన్నారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై అప్పట్లో ఆంక్షలు విధించింది. ఆయన కౌంటింగ్ కేంద్రంలోకి వెళ్లొద్దని ఆదేశించింది. ఈ విషయంలో హైకోర్టు జోక్యం చేసుకుని మధ్యంతర ఉపశమనం కల్పిస్తూ ఇచ్చిన ఆదేశాలను సర్వోన్నత న్యాయస్థానం తప్పుపట్టింది. ఇది వ్యవస్థను అవహేళన చేయటమేనని వ్యాఖ్యానించింది. గత ఆదేశాల ప్రభావం లేకుండా మెరిట్స్ ఆధారంగా కేసు విచారణ జరపాలని ఆదేశించింది. ఈ మేరకు రెండుసార్లు విచారణ జరిపిన హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసి ఎట్టకేలకు వెల్లడించింది.